U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, మీ పేరు?
హాయ్ అంజలి.
సీజన్ ఎయిట్ చూస్తున్నారా బిగ్ బాస్?
ఎస్, చూస్తున్నా.
ఎలా అనిపించింది?
ఫస్ట్ స్టార్టింగ్ ఏమో అందరూ చిన్నోళ్ళు అనిపించింది. బట్ సెకండ్ వీక్ వచ్చినాక చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓకే, ఏజ్ గ్రూప్ ఇంచుమించు.
ఓకే ఓకే మీరు ఏజ్ గురించి మాట్లాడారు కాబట్టి అందరికన్నా చిన్న అమ్మాయి నైనిక గేమ్ ఎలా ఉంది?
సో ఇంట్రెస్టింగ్గానే ఉంది. నైనిక పవర్ఫుల్గానే ఉంది. బట్ ఈ వీక్ ఎందుకో కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది నాకు.
ఓకే
మరి ఎందుకో తెలీదు, చూద్దాం ఎలా ఉంటుందని.
okay Nikhil game?
Nikhil is perfect, చాలా జెన్యున్గా ఉన్నాడు అబ్బాయి. అతనికి ఇంకా నో వర్డ్స్ అనమాట.
Okay, Soni game? Soni Soni Sonia
Sonia first వీక్లో అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఎప్పుడైతే నిఖిల్ వాళ్ళ క్లాన్ వచ్చిందో, వచ్చిన తర్వాత ఇప్పుడు నిన్న నిన్న ఆడిన గేమ్ అయితే చాలా బాగా టఫ్ వార్ ఇచ్చిందనమాట. ఎందుకంటే ప్రేరణ చాలా అంటే బోల్డ్గా ఉంటుంది అండ్ స్ట్రాంగ్ అని అందరూ అనుకుంటా ఉంటారు. ఇప్పటి వరకు మనం సోనీ సోనియా గేమ్ చూడలేదు. బట్ నిన్న చూసిన తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. ఓకే, అమ్మాయి గేమ్స్ కూడా బాగా ఆడగలదు అనిపించింది.
ఓకే, ఇది విష్ణుప్రియ?
విష్ణుప్రియ కూడా తనకి ఛాన్స్ రావాలే కానీ చాలా బాగా ఆడుతుంది తను.
చా
నిజంగా చెప్పాలంటే బయట తన్ని చూసినప్పుడు అందరిలాగానే నేను అనుకున్నాను. బట్ తను చాలా ఇన్నసెంట్ అని అనిపించింది నాకు. చాలా దగ్గరగా చూస్తే కానీ తెలియలేదు. పాపం చాలా పెరగడం అయితే పెరిగేసింది కానీ చాలా ఇన్నసెంట్ విష్ణుప్రియ. నాకైతే తన్ని సపోర్ట్ చేయాలని అనిపించింది.
ఓకే, ప్రేరణ?
ప్రేరణ తన జెన్యునే, కానీ కొన్ని కొన్ని అంటే పక్కనున్న వాళ్ళ వల్ల తను పోక్ అవుతుందా ఏమో అనేసి నాకు అనిపిస్తుంది. తన డెసిషన్ తను ఓన్గా తీసుకోలేకపోతుంది ఒక్కోసారి. But she genuine.
ఈ వీక్ నామినేషన్లో చూసుకుంటే ఎవరిది చిన్న చిన్న విషయాలకు నామినేషన్ చేశారనిపించింది మీకు?
ప్రేరణనే.
విష్ణుప్రియ కూడా చేసినట్టుంది కదా.
విష్ణుప్రియ చేసింది కానీ ప్రేరణ చేసిన నామినేషన్ నాకు చాలా సిల్లీగా అనిపించింది. గుడ్డు తిన్నందుకు నామినేట్ చేయడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. అది ముందు చెప్పుండాల్సింది, అందరికీ తెలియదు కాబట్టి పాపం తను తినింది. అందరికీ తెలిసి తింటే తప్పు, తెలియకుండా తింటే అది దాన్ని ఎలాగా, అది కూడా నామినేషన్లో అది చాలా ఫన్నీ అనిపించింది. లాస్ట్ వీక్లో సోనియా అయితే ఎలా చేసిందో ఈ వీక్లో ఈఎంఐ ప్రేరణ కూడా అలానే చేసింది.
ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి పృథ్వీరాజ్ ఎలా అనిపించింది గేమ్? అసలు ఏమైనా కనిపిస్తుందా?
పృథ్వీరాజ్ అబ్బాయికి బాడీ ఎక్కువ బుర్ర తక్కువ అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఓకే, ఏమైనా గేమ్స్ ఆడినప్పుడు రియాక్షన్స్?
గేమ్స్ ఆడతాడు అబ్బాయి, నిజంగా స్ట్రాంగ్ కంటెస్టెంటే. నిజంగా చెప్పాలంటే అబ్బాయి కొంచెం ఆ బుర్రని కూడా వాడితే అబ్బాయి మంచి ప్లేయర్.
ఓకే, అబ్బాయి గేమ్?
అబ్బాయి అయితే మాత్రం అబ్బాయి అబ్బాయి అంటున్నాను అబ్బాయి అంటున్నాను అర్థం కావట్లేదు. అబ్బాయి గారు ఏంటంటే అతను ఆ, అంత ఏమంటారు స్ట్రాంగ్ ఏం కాదు, మెంటలీ he strong, but కొంచెం కన్నింగ్నెస్ కూడా ఉంది.
అవును.
ఎస్,
ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు, ఎవరు వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు?
మీరు ఇప్పటి వరకు అడగలేదు ఆమె పేరు. ఆ అమ్మాయి అయితే నిజంగా తనకి నాకు ఎలాంటి పర్సనల్ పర్సనల్ ఇది లేదు.
సీతానా?
సీత కాదు, she very good. Sita నాకు బాగా నచ్చింది.
Yeah
ఆ, ఎందుకో నాకు యష్మి నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు.
okay okay Yashmi యష్మి వెళ్ళిపోవాలంటున్నారా?
నాకైతే అమ్మాయి వెళ్ళిపోతే ఇవాళ చాలాసేపు అంటే లైవ్లో చూశాను, లైవ్లో చూసినప్పుడు చాలాసేపు యష్మి మాట్లాడకుండా ఉంటే అమ్మయ్య ఎంత ప్రశాంతంగా ఉంది ఇలా అనిపించింది. కాసేపు లైవ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, ఇవాళ తెలుస్తుంది అనమాట ఇప్పుడు ఆ చూసినప్పుడు.
సో యష్మి వెళ్ళిపోవాలంటున్నారు.
యష్మి లాంటి అమ్మాయి ఉంటే పక్కన ఉన్న వాళ్ళు కూడా పాడే, అంటే ఒక్క కుళ్ళిపోయిన పండు ఉంటే పక్కన ఉన్న పళ్ళన్నీ కుళ్ళిపోతాయి అంటారు. అదే ప్రేరణ ఆ, ఏమంటారు మ్యానిపులేట్ అవ్వడానికి కారణం కూడా ఆ, యష్మినే. అండ్ you see ఎప్పుడైతే పృథ్వీ పక్క క్లామ్లోకి వెళ్ళాడో, వెళ్ళిన తర్వాత పృథ్వీ కూడా తన మైండ్ సెట్ కొంచెం మారింది.
యా
ఎప్పుడైతే ఇక్కడ ఉన్నాడో తను ఎప్పుడు ఏమంటారు ఆ, వాళ్ళది కరెక్ట్ కాకపోయినా కరెక్ట్ అనేటట్టు మాట్లాడేవారు. మీరు గమనించండి, ఏ గేమ్ ఆడినా కూడా యష్మి తన క్లామ్నే గెలిపించాలనుకుంటుంది, whether it is right or wrong.
అవును
Yes, ఆ విషయంలో గుడ్ జాబ్ చేశాడు యాజ్ అ సంచాలక్ మణికంఠ.
అవును
ఎస్, ఆ అబ్బాయి గురించి ఎందుకు అడగట్లేదు మీరు? అంటే మీకు నచ్చలేదా?
అవును. No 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 మీకు ఎలా అనిపించింది? నేను అడుగుతా, ఇంకా అవ్వలేదు.
నాకు ఇవాళ అంతా మణికంఠనే కనిపించాడు, మణికంఠనే కనిపించాడు.
Okay
అండ్ ఆ అబ్బాయి ఇప్పటి వరకు ఉండడానికి కారణం నిఖిల్ కాబట్టి I appreciate Nikhil.
Nikhil.
Yes,
Okay, love track ఎలా అనిపించింది మీకు? మన మణికంఠ కానీ, సోనియా కానీ, అభయ్ కానీ, పృథ్వీరాజ్ కానీ, నిఖిల్ కానీ, వీళ్ళ లవ్ ట్రాక్ ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నాకు అది లవ్ అనిపించలేదు. ఆ వర్డ్ చెప్తే బాగోదేమో. లవ్ అంటే ఎవరు ఒకరితో అయితే దాన్ని లవ్ అనాలి.
యా,
సో ఆ లవ్ అనే పదాన్ని పా- పాడు చేయాలనుకోవట్లేదు, దానికి నాకు లవ్ అనిపించట్లేదు.
ఆర్య ఫోర్ అని పెట్టొచ్చా మనం పేరు వాళ్ళకి?
ఏమో అది కూడా నాకు బ్యాడ్గా అనిపిస్తుంది. So I no comments.
Okay okay, thank you అండి.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.